దొంగ నా కొడుకులు ఆనే చెట్ల నుంచి వస్తారు.
అవునా?
వన్ వీక్ అయింది నా ఫోన్ కొట్టేసి.
అయ్యో,
నాది రన్నింగ్ ట్రైన్ లోనే కొట్టేసాను. నా కొడుకులు ఇంకా తయారైపోయారు. మూడు బ్యాచ్లు ఉన్నాయి.
అదే నిన్న కూడా ఒకటి జరిగిందంట పాపం, అతను ఎవరో బ్యాగ్ కొట్టేసిన.
ఈ ఆన్లైన్ బిజినెస్ వచ్చినప్పటి నుంచి ఫ్యాంట్ గారు వాళ్ళకి సేల్స్ లేకుండా పోయింది.
అవునా?
అదే మీ దగ్గర బాగుండట్లేదమ్మా, అదమ్మా ఇదమ్మా అంటారు సార్. లేదు సార్, ఒకప్పుడు కాదు సార్, ఇప్పుడు సార్ బాగుంది సార్ అన్నా కానీ లేదులేమ్మా అందరు అట్టే అంటే బాగలేదు, బాత్రూమ్ వాటర్ పట్టే వాళ్ళని అట్టా ఇట్లాగని అని చెప్పి చేసేవాళ్ళు.
కలంతూర్ దీక్షిత్.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
నిన్ను నమ్మచ్చా మరి? Sudheer the explorer subscribe.
అక్కడే పెట్టారా?
So hi friends, welcome back to the channel. మన ఛానల్ అయితే కొన్ని రోజులుగా వీడియోలు ఏం రావట్లేదు కదా, దానికి కారణం ఏంటంటే మన ఛానల్కి ఒక కొత్త ఫీచర్ని అయితే యాడ్ చేసేదానికి ప్లాన్ చేస్తా ఉన్నాం ఇన్ని రోజులు. ఆ ఫీచర్ ఏంటంటే ఇండియన్ రైల్వేస్ అనమాట. అంటే ఇంక నుంచి మన ఛానల్లో ట్రైన్ లాగ్స్ అయితే కూడా వస్తూ ఉంటాయి. ట్రైన్ లాగ్స్లో మనం అయితే ఈరోజు గూడూరు జంక్షన్కి అయితే వచ్చున్నాము. ఇదిగోండి, మనం ఫస్ట్ గూడూరు జంక్షన్ దగ్గర అయితే ఉన్నాము. ఫస్ట్ ట్రైన్ జర్నీలో భాగంగా మన ఛానల్లో గూడూరు జంక్షన్ నుంచి రేణిగుంట జంక్షన్కి ఆ మెమో ప్యాసింజర్ ఉంది కదా, ఆ మెమో ప్యాసింజర్కి అయితే వెళ్ళబోతున్నాము. మనకైతే ఈ మెమో ట్రైన్ వచ్చి గూడూరులో డైలీ మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకైతే స్టార్ట్ అవుతుంది. మనకి రేణిగుంట పోయడానికి సాయంత్రం నాలుగు గంటలు అయితే అవుతుంది. మనకి ప్రజెంట్ టైం వచ్చి ఒంటి గంట నలభై నిమిషాలు అయితే అవుతుంది మధ్యాహ్నము. ఇప్పుడైతే మన ట్రైన్ అయితే వచ్చి ప్లాట్ఫామ్ నెంబర్ త్రీలో అయితే ఆగుంది. ట్రైన్ దగ్గరికి వెళ్దాం రండి. మనకైతే ఎండ అయితే బీభత్సంగా ఉంది. సో ఇది అనమాట మనకి గూడూరు గూడూరు రైల్వే స్టేషన్. మనకి ఇక్కడైతే బైక్ పార్కింగ్, ఇదంతా కార్ పార్కింగ్ ఉంటుంది. ఇక్కడ నుంచి పోతుందండి. అది వచ్చి బుకింగ్ కౌంటర్ అనమాట. ఎక్కడన్నా తీసుకోవచ్చు టికెట్లు, లేదంటే ఎక్కడన్నా తీసుకోవచ్చు. రేణిగుంట ఒకటే. ఇండియా రైల్వే నెట్వర్క్స్లో అయితే మనకి ట్రంక్ లైన్స్ అనేటివి ఉన్నాయి. ట్రంక్ అంటే మామూలుగా చెట్టు ఉంటుంది కదా, చెట్టు కాండం అనమాట, ట్రంక్ అంటారు. అట్లాగా ఈ లైన్స్ అనేటివి ఈ చెట్టు రైల్వే నెట్వర్క్స్ అనే చెట్టుకి ఈ కాండం లాంటిది అనమాట ఈ ట్రంక్ లైన్స్ అనేటివి రైల్వేస్లో. చెన్నై నుంచి ఢిల్లీ, చెన్నై నుంచి హౌరా, మళ్ళీ వచ్చి హౌరా నుంచి ముంబై, హౌరా నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి ముంబై, ఇట్లా కొన్ని అయితే ట్రంక్ లైన్స్ అనేటివి ఉన్నాయి. ఆ ట్రంక్ లైన్స్లో మన గూడూరు జంక్షన్ కూడా ఉంది. సో మనకైతే ఇక్కడ ఇప్పుడే అయితే వివేక్ ఎక్స్ప్రెస్ అయితే ఎక్స్ప్రెస్ అయితే వచ్చి ఆగింది. ఇదిగోండి వివేక్ ఎక్స్ప్రెస్. ఇది వచ్చి ఇండియాలోనే లాంగెస్ట్ ట్రైన్ అనమాట. కన్యాకుమారి నుంచి మనకి దిబ్రూగర్ అని అస్సాంలో ఉంది, అక్కడ వరకు అయితే ఇది లాంగెస్ట్ ట్రైన్ అనమాట ఇండియాలోనే. గూడూరు స్టేషన్ రైల్వే స్టేషన్కి రాగానే మనం రైట్ సైడ్కి వస్తే ఈ రైల్వే స్టేషన్లో మనకి లిఫ్ట్ ప్లస్ అదేవిధంగా ఎస్కలేటర్ సౌకర్యం అయితే ఉంది. ఇదిగోండి, మెట్లు ఎక్కలేని వాళ్ళకైతే మనకి ఎస్కలేటర్ సౌకర్యం కూడా అయితే ఉంది. మళ్ళీ వికలాంగులకైతే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. రేణిగుంట, అదిగోండి రేణిగుంట అని రాస్తున్నారు కదా. చూడండి మన ట్రైన్ ఆడాడికి పోతుందో, ఇదంతా తిరుక్కొని వస్తుంది. రాజమండ్రి, Vijayawada, Tenali ఇవన్నీ తిరుగుతుంది మన బండి. గూడూరు జంక్షన్ నుంచి Renigunta zero seven triple six, మళ్ళీ రేణిగుంట నుంచి గూడూరుకు వచ్చేటప్పుడు zero seven double six seven అనమాట. ఇదనమాట మనది. సో మనం అయితే ట్రైన్లోకి అయితే ఎక్కుతున్నాము. మనకైతే గూడూరు నుంచి రేణిగుంటకి ఎనభై నాలుగు కిలోమీటర్లు, ఎనభై నాలుగు కిలోమీటర్లు గాను ఇరవై ఐదు రూపాయలు అయితే ఛార్జ్ చేసినారు. మనకైతే ఇక్కడ ఎమర్జెన్సీ బ్రేక్ అయితే ఉంది, దాన్ని పుల్ చేస్తే ట్రైన్ ఆగిపోతుంది. ఇక్కడ వచ్చి మనకి సాకెట్లు అయితే ఇచ్చున్నారు, స్విచ్, ఫ్యాన్ స్విచ్లు ఇంకా పని చేయట్లే. స్టార్ట్ చేసే ముందు, ట్రైన్ స్టార్ట్ అయ్యే ముందు అయితే పనిచేస్తాయి. అదనమాట ట్రైన్ జర్నీ. ఇదిగోండి ఇప్పుడే ఫ్యాన్లు అయితే స్టార్ట్ అయినాయి. మనమైతే బ్యాక్ సైడ్ అయితే ఎక్కినాము. మనకి ముందరకు పోయేటప్పుడు కర్వ్స్ బాగా కనిపిస్తాయి కదా అని మనమైతే బ్యాక్ సైడ్ అయితే ఎక్కడం జరిగింది. ప్రజెంట్ మనం అయితే మూడో ప్లాట్ఫామ్లో ఉన్నాము. అది నాలుగో ప్లాట్ఫామ్, అది ఐదో ప్లాట్ఫామ్. అక్కడైతే మనకి సింహపురి ఎక్స్ప్రెస్ అనేది పెట్టున్నారు. ఈ ఆ సింహపురి గూడూరు నుంచే స్టార్ట్ అవుతుంది, గూడూరు నుంచి సికింద్రాబాద్. ప్రజెంట్ టైం వచ్చి ఒంటి గంట నలభై నిమిషాలు అయితే అవుతుంది. దాదాపు మనకి ఇంకా ఫార్టీ మినిట్స్ దాకా టైం ఉంది. ఈ లోపల మనం అన్నం తిందామండి. మనం బయలుదేరే టైంకి పన్నెండు ఆ టైం ఇంటి దగ్గర టైంలో మనకైతే ఆకలి ఇలా ఇంటి దగ్గర నుంచి అయితే అన్నం కలుపుకొని వచ్చేసిన, తినేసి మనం జర్నీ స్టార్ట్ చేద్దాం.
సార్ ఇది కూడా రికార్డింగ్ చేయాలా? మీరు తినేది కూడా?
పెట్టున్నా
ఆహా.
ఎడిటింగ్లో తీసేయచ్చు. టీ చేతను అంత క్యాజువల్గా అడుగుతున్నాడంటే వీళ్ళకి కూడా అలవాటు అయిపోయింది. లాగర్స్ చాలామంది వస్తారు తీసుకొని పోతారు అనేది. లాగర్స్ అనేవాళ్ళు జస్ట్ నార్మల్ పీపుల్ లాగా అయిపోయినారు. ఇంతకుముందు ఉంటే ఒక షైనెస్ ఉండేది, ఇప్పుడు అట్లా కాదనమాట. ఇతను ఇప్పుడు చూసినారా, అతను వచ్చి మనం మనం ఏం చెప్పకుండానే మన సెటప్ చూసి మనం తినేది కూడా తీయాలా అని అడుగుతున్నాడు. అంటే జనాభాకి అలవాటు అయిపోయినారు లాగర్స్. ఇదిగోండి కరెక్ట్గా మనకి రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకైతే ట్రైన్ స్టార్ట్ అయిపోయింది అనమాట. మన పచ్చ బస్సు ఆపినట్టు ఆపుతా ఎక్కేస్తారనమాట ఇది. ఎందుకంటే మనకి గూడూరు జంక్షన్ కదా, గూడూరు జంక్షన్ అంటే ఇక్కడ నుంచి అయితే మనకి రెండు లైన్లు. హాయ్
యాడికి?
నేను కూడా దాకా మన ఫ్రెండ్ నారాయణాద్రిలో మనకి ట్రైన్ క్యాటరింగ్ అనమాట. ఆ ట్రైన్కి క్యాటరింగ్ ఎక్కడి వరకు మనది జంక్షన్?
నెల్లూరు దాకా, తిరుపతి నుంచి నెల్లూరు దాకా.
నెల్లూరు దాకా. తిరుపతి నుంచి నెల్లూరు దాకా అయితే మనోడు క్యాటరింగ్ చేస్తారు. టెండర్లు పాడుకునేదా?
టెండర్ మామూలుగా అది కాంట్రాక్టరు మా ఓనర్ శివప్రసాద్ వాళ్ళ దగ్గర చేస్తాం మనం.
ఓకే, వాళ్ళు కాంట్రాక్ట్ పాడుకుంటారు.
ఉమ్, వాళ్ళ కాంట్రాక్ట్ వాడుకొని మనకి క్యాటరింగ్ వాళ్ళే, వాళ్ళ దగ్గర కిచెన్ ఉంటుంది, వాళ్ళ దగ్గర మనం ఫుడ్ తీసుకొని బండిలో ఆర్డర్ తీసుకొని సప్లై చేసుకుంటా వస్తాం.
ఓకే, ఫుడ్ తయారు చేసే దగ్గర క్యాంటీన్
మామూలుగా కా- కాళహస్తిలో ఉంది, రేణిగుంటలో ఉంది. మన రేణిగుంట కాళహస్తి రెండు దగ్గరలో తీసుకుంటాం. ఆన్లైన్ ఎక్కువ అయిపోయేటప్పటికి ఇంకా వాళ్ళకి పోటీగా మనం ఫుడ్ క్వాలిటీ కూడా ఇవ్వడం స్టార్ట్ చేసాం.
ఓకే ఓకే.
ఇంతకుముందు అంటే రైల్వే ఏంటంటే వీడియోలు పెట్టేవాళ్ళు, బాగలేదు బాత్రూమ్ వాటర్ పట్టే వాళ్ళని అట్టా ఇట్లాగని అని చెప్పి చేసేవాళ్ళు.
అవును, ఆ,
కానీ ఇప్పుడు ఫుడ్ క్వాలిటీ మాత్రం బాగా ఇచ్చి చేస్తున్నారు. రేట్ కూడా దాని తగ్గట్టే ఉంటది, Eighty rupees veg biryani.
ఆహా.
ఈ ఆన్లైన్ బిజినెస్ వచ్చినప్పటి నుంచి ఫ్యాక్టరీ గారు వాళ్ళకి సేల్స్ లేకుండా పోయింది.
అవునా?
అదే మీ దగ్గర బాగుండట్లేదమ్మా, అదమ్మా ఇదమ్మా అంటారు. సార్ లేదు సార్, ఒకప్పుడు కాదు సార్, ఇప్పుడు సార్ బాగుంది సార్ అన్నా కానీ "ఆ, లేదులేమ్మా అందరు అట్టే అంటారు, తెచ్చిన తర్వాత తింటే ఇట్లా అంటారు.
ఆ,
చూడండి సార్ ఒకసారి చూడండి సార్ అన్నా కానీ చూసి చూసి అయిపోయింది అమ్మా అది ఇది అని అంటారు.
ఆహా. స్విగ్గీ అంటే బయ బయట రెస్టారెంట్ నుంచి వస్తాయి.
బయట రెస్టారెంట్ ఒక్కటని కాదు, అలా చిన్న కా- చిన్న షాప్ కానించి పెద్ద షాప్ కానించి అన్ని మిక్సింగ్ తీసుకొని వచ్చేస్తారు.
అవునవును,
ఆ విషయం వాళ్ళకి తెలియదు. ఆ స్విగ్గీ అంటే ఆ రెస్టారెంట్ ఆ ఫోన్ లో పెట్టింది
అంతే కదా. ఆహా, అదే అంటే ఆ ఫోటోలు ఎట్ట కనిపిస్తే అదే వస్తుంది.
అదే వస్తుంది, కానీ అది చూస్తే అది రాదు. మన దగ్గర కొన్ని ఐటమ్సే కదా, రైల్వే వాళ్ళు అలా అలాట్ చేసిన ఐటమ్స్ మాత్రం మనం అమ్ముతాం.
అవునా?
వీళ్ళు స్విగ్గీ వాళ్ళు ఏదన్నా అమ్మేస్తారు వాళ్ళు.
అంతే కదా, వాళ్ళకి రెస్టారెంట్
వాళ్ళ రాగి సంగట, రాగి సంగట ప్రతి ఒక్కరు మన దగ్గర అవి ఉండవా? మన దగ్గర veg biryani, egg biryani, chicken biryani ఇవి మాత్రమే దొరుకుతాయి మన దగ్గర.
మామూలుగా రైసు, చపాతీ, ఆ.
మీల్స్, చపాతీ, కర్డ్ రైస్ ఇవి మాత్రం దొరుకుతాయి.
ఓకే.
వాళ్ళు ప్రతి ఒక్కటి అమ్ముతున్నా బాగానే ఉంది. ఇప్పుడు ఒకప్పుడు లాగైతే కాదు ఫుడ్, ఇప్పుడు బాగుంది మంది, టేస్ట్ బాగుంటది, క్వాలిటీ బాగుంటది.
మనం మెయింటైన్
ప్రతిరోజు చెకింగ్ ఉంటది. ఐఆర్సిటీసీ వాళ్ళు చెక్ చేస్తారు, విజిలెన్స్ వాళ్ళు చెక్ చేస్తారు, రేట్లు ఎంత అమ్ముతున్నామని ప్రతి ఒక్కటి చెక్ చేస్తారు.
ఆహా. ఆహా. ఫుడ్ ఇక్కడికి వచ్చిన తర్వాత, ట్రైన్లోకి వచ్చిన తర్వాత వస్తారా?
ట్రైన్లోకి వచ్చిన తర్వాత చేస్తారు, వాళ్ళు అక్కడ చెక్ చేస్తారు, క్వాలిటీ చెక్ చేస్తారు, అన్ని చెక్ చేసి మనకి బాగుందని చెప్పి పంపిస్తారు.
ఆ, ఓకే సర్లే అయితే బాయ్. కరెక్ట్గా ఒక పన్నెండు నిమిషాలు అయితే పది నిమిషాల గుంటకైతే వచ్చేసినాము.
మొబైల్ ఆ పక్క యూజ్ చేద్దాం, మొబైల్ ఆ పక్క యూజ్ చేద్దాం.
ఆ? ఏమే
వాడు కొట్టేస్తాడు మొబైల్.
ఇక్కడ కూడా జరుగుతున్నాయి?
నాదే కొట్టేసాను.
అవునా?
మీరు అట్టనే పెట్టినారు, నేను ఇట్లా పెట్టుకొని నిలబడుకున్నా, ఇట్లా పెట్టుకొని నేను ఫోన్ నొక్కుంటాను, తట్టినాడు.
ఆ, నార్త్ సైడే కదా ఉండేది అనుకుంటా అన్న.
దొంగ నా కొడుకులు ఆడే చెట్ల నుంచి వస్తారు.
అవునా? ఆ,
చెట్ల నుంచి వస్తారు. వన్ వీక్ అయింది నా ఫోన్ కొట్టేసి.
అయ్యో.
ఫోన్ గట్టిగా పెట్టుకోండి, ఇట్లా నిలబడుకోండి, అప్పుడే లాగేశారు.
ఆ, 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 ఓకే.
నాది రన్నింగ్ ట్రైన్లోనే కొట్టేసినాడు. పోల్కి దానుకొని పైకి నిలబడుకోన్నాడు.
ఆహా. నేను ఇంకా మన నార్త్ సైడ్ కదా, ఆ పక్కే కదా, ఈ పక్క లేవు.
ఈ నా కొడుకులు ఇంకా తయారైపోయారు. ఈడ. మూడు బ్యాచ్లు ఉన్నాయి ఈడ.
బ్యాచ్లు కూడా మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళ. ఆ, పోరీ నిన్న జరిగిందా? సో అయితే మనకి దొంగలు ఉండారంట, అంటే ఈ ఫోన్లు బ్యాగులు కొట్టేసేవాళ్ళు. అదే నిన్న కూడా ఒకటి జరిగిందంట పాపం, అతను ఎవరో బ్యాగ్ కొట్టేసినారంట. సో మనం వెండోడికి రెండు గంటల యాభై నిమిషాలకైతే వచ్చినాము. ఇది వెండోడ్ స్టేషన్ అనమాట. ఇది ఎయిట్ థౌజండ్ గ్యాలన్స్ అంటే అది ఆ వాటర్ ట్యాంక్ అనేది. అప్పట్లో మనకి ఆ బొగ్గు రైళ్ళు ఉన్నాయి కదా, ఆ వీటితో నడిచేదానికి వాటర్ కావాలా. ఆ వాటర్ కావాలన్నప్పుడు అప్పుడు అక్కడక్కడ స్టేషన్లో ఇట్లా కట్టేదన్నమాట వాటర్ ట్యాంకులు అనేటివి. చూడండి పికప్ ఎట్టుందో, సౌండే చూడండి ఎట్టుందో ఊ అందా. నెక్స్ట్ మనకి వెండోడ్ దాటిన తర్వాత వెంకటగిరి అయితే వస్తుంది స్టేషను. అదిగోండి దూరంగా కనిపించేటివి వెంకటగిరి కొండలు. అంటే మనం వెంకట వెంకటగిరి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇదిగో వెంకటగిరి స్టేషన్ అయితే వచ్చేసింది. ఇక్కడ చూడండి ఎంతమంది దిగుతారో. స్కూల్ పిల్లకాయలంతా స్కూల్ అయిపోయి ఇంటికి పోతున్నారు. కరెక్ట్గా ఒక నిమిషం కూడా ఆపలా బయలుదేరేస్తుంది. కరెక్ట్గా మూడు గంటల ఏడు నిమిషాలు అయితే అయ్యింది టైము. ఇక్కడ నుంచి అయితే వెంకటగిరి నుంచి అయితే బయలుదేరిపోతున్నాం మనము. హాయ్ చెప్పు, ఏ స్కూలా?
హాయ్. కేంద్రీయ విద్యాలయం
కేంద్ర విద్యాలయం ఎక్కడది?
వెంకటగిరి. కాళహస్తి నుంచి అక్కడ వరకు ట్రావెల్ చేస్తాం.
డైలీ?
Up and down.
అవునా? మార్నింగ్ ఎన్ని గంటలకు వస్తారా?
మార్నింగ్ కృష్ణాకి వచ్చేస్తాం.
కృష్ణాకే లేట్ కదా అది బండి.
మేము ఆటోకి వచ్చేస్తాం.
మీ గురించి మీరు చెప్పాలి, నాకేం తెలుసా?
చెప్పండి, ఇలా వస్తున్నారు పిల్లలు ఎంత కష్టపడ్డారు.
అదో బాబా పిల్లకాయలు కాళహస్తి నుంచి డైలీ అప్ అండ్ డౌన్ చేసుకుంటా ఎంతో కష్టపడి చదువుకుంటున్నారు బిడ్డలు.
సీట్ వచ్చింది ఆడ వెంకటగిరిలో కేంద్రీయ
ఎక్కడ? ఓకే, కేంద్ర విద్య కేంద్రీయ విద్యాలయమా? సెంట్రల్ డిపార్ట్మెంట్లో. ఓకే ఓకే అంటే ఎట్ట టెస్ట్ ఉంటుందా దానికి?
వెళ్ళి ఉంటుంది, టెస్ట్ కన్ఫామ్ ఉంటుంది.
టెస్ట్ క్వాలిఫై టెస్ట్ ఉంటుంది.
దాన్ని రాసి పాస్ అయ్యి
అంటే ఎప్పుడు రాస్తారు అది? సెవెంతా?
అంటే అలాంటి అలాంటి టైం ఒకటి వస్తుంది, అప్పుడు రాసి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అలాంటి టైం ఒకటి వస్తుంది, అప్పుడు రాసి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఎప్పుడు ఉంటుందని అంటే మిగతా వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్.
ఏప్రిల్ ఆ టైంలో స్టార్ట్ అవుతాయి.
మీరు కాళహస్తిలో ఎక్కడెక్కడ? కాళహస్తినా పక్కన పల్లెటూరు ఎట్లాగా?
కాళహస్తి
కాళహస్తి. మిగతా స్కూల్కి మీ దానికి డిఫరెన్స్ ఏముంటుంది చెప్పండి?
మా సెంట్రల్ డిపార్ట్మెంట్ ప్రైవేట్ ఆ
మా సెంట్రల్ గవర్నమెంట్, వాళ్ళు ప్రైవేటు.
సిలబస్
సిలబస్ డిఫరెంట్ గా ఉంటాయి.
బేస్డ్ అన్ని ఒకేలా ఉంటాయి, కానీ ఎక్స్ప్లెనేషన్ అవి ఎంత డిఫరెంట్ వస్తాయి.
ఓకే.
సాంస్క్రిట్.
తెలుగు ఉండదా మీకు?
తెలుగు లేదు, హిందీ సాంస్క్రిట్ మాత్రమే.
తెలుగు స్టేట్లో తెలుగు లేకపోవడం ఏంది?
నార్మల్
అదే
ఇది మోడీ కాబట్టి ఆయన హిందీ ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు, హిందీ అండ్ సాంస్క్రిట్.
అవునా?
సో అది దాని తర్వాత నుంచి మెయిన్ సబ్జెక్ట్ అయిపోతుంది ఇది ఎందుడా.
ఓకే ఓకే
దాంట్లో ఇది మాకు టీచర్స్ అందరూ స్టేట్ టీచర్స్ కాదు, నార్త్ నుంచి వస్తారు.
అవునా?
ఉత్తరప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్, అటు నుంచి వస్తారు, మహారాష్ట్ర వస్తారు.
ఇక్కడ తెలుగు వాళ్ళు లేరు అసలు.
తెలుగు వాళ్ళు ఉంటారు, ఒక రెండు ముగ్గురు ఉంటారు.
స్టాఫ్
వాళ్ళు కూడా ఎగ్జామ్ రాసి పర్మనెంట్ అయితేనే ఉంటారు.
వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంది మీకు టీచ్ చేయాలంటే?
బీఈడి, పిహెచ్డి.
పిహెచ్డి చేయాలి వాళ్ళు?
పిహెచ్డి. మాకు యోగా రూమ్స్ ఉన్నాయి, మ్యూజిక్, డాన్స్, చాలా కల్చరల్స్ చాలా ఉన్నాయి, ఆర్ట్ అన్ని ఉంటాయి మాకు.
కల్చరల్స్, ఓకే. మీరు ఎప్పుడు అడగలా తెలుగు స్టేట్లో తెలుగు నేర్పించలేదు ఏందని?
కానీ స్కూల్ మెయిన్ ప్రిఫర్ ఏది ఎందుకంటే నార్మల్ స్కూల్ నార్మల్ పిల్లలు కాదు, మెయిన్ సెంట్రల్లో వర్క్ చేస్తూ ఉంటారు, ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళకి ఈ స్కూల్ అని పెట్టింది మెయిన్.
ఓకే ఓకే
తర్వాత అందరూ ఇట్లా ఇట్లా వస్తున్నారు.
That I think వాటో what.
Okay central డిపార్ట్మెంట్లో వర్క్ చేసే వాళ్ళకి
ఈ మెయిన్ వాళ్ళకి ఇది పెట్టింది.
అంటే ఆర్మీ సోల్జర్స్
దాని ఆర్మీ,
అవునవునులే.
లేకపోతే టీచర్స్.
నావీ వాళ్ళు, టీచర్స్, అలా టీచర్స్ మా స్కూల్లో ఉన్న టీచర్స్ కూడా ట్రాన్స్ఫర్ అవుతారు, ప్రిన్సిపల్ ట్రాన్స్ఫర్ అవుతారు. వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడ చదువుతుంటారు, వాళ్ళు ఇక్కడే ఉండలేరు కదా, వాళ్ళ పేరెంట్స్ ఉంటారు.
అవునవునులే. అవునవును. ఓకే
సో ఇలా ఈ స్కూల్ వచ్చి ఓవరాల్ ఉంది, ఓవరాల్ ఇండియా ఉంది.
ఓకే. మీకు ఫుడ్ ఎట్లా?
ఫుడ్ మేమే తెచ్చుకోవాలి.
కోబ్రానా అదే?
ఏ ఏ స్నైడర్
కోబ్రా, అదిగోండి కోబ్రా. ఈ రెండు mouth లోపల టంగా.
We are Naruto fans.
ఓకే. అవును, మీకు టైమింగ్స్ ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా?
ఇది చెన్నైలో చాలా morning eight twenty to afternoon two forty.
Uncle, ఒకే స్కూల్లో ఒక స్కూల్లో ఒకలా ఉంటుంది, ఒక్కో స్కూల్లో ఒక టైం ఒక విధంగా
Two forty.
ఇది వెంకటగిరి స్కూల్ టైమింగ్.
ఉంటుంది.
ఆహా,
తిరుపతిలో టూ షిఫ్ట్స్ ఉంటాయి.
రెండు
నువ్వు చెప్పు.
ఓకే.
మార్నింగ్ షిఫ్ట్ వచ్చి సిక్స్ నుంచి ట్వెల్వ్ దాకా, మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి ట్వెల్వ్ నుంచి సిక్స్ దాకా ఉంటుంది.
ఉంటాయి.
మీకు ట్రాన్స్పోర్టేషన్ ఎట్లాగా? కార్డ్స్ ఏమైనా ఇస్తారా? ప్రొవైడ్ చేస్తారా కార్డ్స్?
కాస్ట్ ఏం కాదు, మేమే ఆటోకి డబ్బులు పెట్టుకోవాలా, మరి ట్రైన్ ఫ్రీ.
అటుగా పాస్ టైప్ ఏమి ఉండదు.
ఆ ట్రైన్ అంటే మాకు ఫ్రీ, స్టూడెంట్స్ ట్రైన్ ఫ్రీ.
అవునా? మీ స్కూల్ వరకు ఐడి కంపల్సరీ.
లాస్ట్
ఇదిగో ఇది
మా స్కూల్ వరకు కాదు, స్టూడెంట్స్ అని వదిలేస్తున్నారు. రిజర్వేషన్స్
I D card
okay.
Generals.
General, లేకపోతే నన్ను ఎక్స్ప్రెస్
ఆహా,
normal equal.
ఎల్లకారుకు వచ్చినావా? సో మనమైతే ఎల్లకారుకు వచ్చినాము. బ్యాక్ సైడ్ ఎల్లకారులో స్టాపింగ్
అవునవును, ఎల్లకారు.
కొద్దిసేపు ఎంత ఇక్కడ కూడా ఒక వన్ మినిట్ అయితే స్టాపింగ్ ఉంటుంది మనకి. ఇక్కడి నుంచి అయితే బయలుదేరిపోతాము.
ఓవర్ యాక్షన్ చేయమాక.
పిల్లలు మంచి యాక్టివ్గా ఉన్నారు, స్కూల్ వదిలేసినారు కదా.
మెయిన్ వీడు
కలంతూర్ దీక్షిత్.
వీడేం మాట్లాడుకోవాలా? నీకు బొట్టు పెట్టుకోండి, నమ్మబాక.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
వైలెంట్, సైలెంట్ ఉన్నా, వైలెంట్ ఉన్నావు.
నిన్ను నమ్మచ్చా మరి?
వీడిని అసలు నమ్మకూడదు.
ఆగండి ఆగండి.
చాలే.
Subscribe.
Subscribe.
<laughs>
Sudheer Explorer.
Sudheer the explorer subscribe.
Subscribe.
Thank you thank you.
Bye.
So మనకి ఇక్కడ శివుడి పార్వతి ఇది కనిపిస్తుంది అంట కొండ మీద. ఇక్కడి నుంచి ఇద్దండి మన మన పిల్లలు చెప్తున్నారు.
కాళహస్తి ఫేమస్, కాళహస్తి ఫేమస్
ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి చూద్దాం, ఇప్పుడు నెక్స్ట్ వస్తుందంట, చూపిస్తారు.
అంతే అంతే.
అదిగోండి అది గాలి గోపురము, ఆ పైన పార్వతి శివుడు ఉండరు అనమాట. సో మన పిల్లలు అయితే కాళహస్తిలో దిగిపోతున్నారు. మనం అయితే సెండ్ ఆఫ్ ఇద్దాం కాళహస్తిలో రాగానే.
నేను కనపడట్లా.
సో ఇద్దండి కాళహస్తి, శ్రీకాళహస్తి. రండి రండి అందరూ. Bye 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 bye, tata, see you see you later,
See you all later.
Bye.
bye,
Again, once again, don't forget to subscribe for Sudheer the uh, Explorer.
thank you, <laughs> bye
Bye, guys. Let us meet someday.
bye bye, yeah bye. So మన పిల్లలు అయితే మంచి హుషారులో ఉండరు. మనమైతే ఇక్కడి నుంచి కాళహస్తి నుంచి అయితే, సో కాళహస్తి స్టేషన్ నుంచి అయితే మనం బయలుదేరిపోతున్నాము. ఇది స్టేషన్లో కనీసం ఒక నిమిషం కూడా ఆపడం లే, అటు వస్తుంది అటు వెళ్ళిపోతూ ఉంది. ట్రైన్ అయితే కాళహస్తి నుంచి అయితే బయలుదేరిపోతుంది. మామూలుగా అయితే కాళహస్తి నడికుడి రైల్వే లైన్ అయితే మనకి చాలా రోజుల నుంచి అయితే ప్రపోజల్లో ఉంది. అది ఇంకా మనకి ఇంకా ఎప్పుడు ఎప్పుడు వస్తుందో తెలీదు. ఆ లైన్ అనేది ఇక్కడి నుంచి కాళహస్తి నుంచి డైవర్ట్ తీసుకొని నెల్లూరులో ఆత్మకూరు ఉంది కదా, నెల్లూరు ఆత్మకూరు మీదుగా అయితే మనకి నడికుడికి అయితే లైన్ని లింకప్ చేస్తారనమాట. అదైతే చాలా రోజుల నుంచి అయితే ప్రపోజల్లో ఉంది. ఎందుకంటే గూడూరు దగ్గర నుంచి విజయవాడ సెక్షన్ అనేది విపరీతమైన ట్రాఫిక్ అనమాట. హ్యూజ్ ట్రాఫిక్ ఉండడం వల్ల దానికి ఒక లైన్ అయితే ప్యారలల్గా రన్ చేయాలని అయితే రైల్వే వాళ్ళు ఎప్పటి నుంచి అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు వరకు మనకైతే వర్క్లోకి అయితే రాలేదు, కానీ ఎప్పటికొస్తుందో తెలియదు. కానీ వచ్చిందంటే మాత్రము ఈ గూడూరు విజయవాడ లైన్ మధ్యలో ట్రాఫిక్ అనేది అయితే చాలా వరకు తగ్గుతుంది అనమాట. ఇక్కడ మనకి ఆ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఆ రేణిగుంట నాయుడుపేట సిక్స్ లైన్ వస్తుంది. ఆ సిక్స్ లైన్కి సంబంధించిన ఫ్లైఓవర్ అనమాట. ఇది ఫ్లైఓవర్ బ్రిడ్జి. ఇది ఒక త్రీ లైన్స్, ఇది ఒక త్రీ లైన్స్ అనమాట. Six lines Naidupeta Renigunta six లైన్కి సంబంధించిన ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఇంకా రైల్వే వాళ్ళ వర్క్ అయితే పెండింగ్లో ఉన్నట్టుంది. మామూలు రో ఆ పక్క హైవే వాళ్ళది అయితే కంప్లీట్ అయిపోయినట్టుంది. వీళ్ళు ఏంటంటే రైల్వే వాళ్ళు వీళ్ళు సపరేట్గా చేసుకుంటారు అనమాట వర్క్. వీళ్ళు సెక్షన్ వేరు కాబట్టి అందుకని వాళ్ళ సపరేట్గా అయితే చేసుకుంటారు. కానీ ఇప్పుడైతే ఏదైతే ఈ హైవే ఉందో ఈ హైవే పెడితే మాత్రం మనకి నెల్లూరు నుంచి తిరుపతికి వెళ్ళాలనుకుని కారులో వెళ్ళాలనుకునే వాళ్ళకి మాత్రం జస్ట్ ఒక టూ అవర్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే సిక్స్ వే కాబట్టి మనకి ఎటువంటి ట్రాఫిక్ అనేది ఇబ్బంది కలగకుండా రోడ్డు అనేది జర్నీ అయితే చాలా స్మూత్గా అయితే ఉంటుంది. అసలు చెట్లు రోడ్డు రైలుకి తగులుతూ పెట్టడం కూడా చెట్లు సార్. ఎందుకంటే ఎయిర్పోర్ట్కి అయితే వచ్చి ఆగింది. సో మనం అయితే ఎయిర్పోర్ట్కి అయితే వచ్చినాము. నాకు తెలిసి ఎయిర్పోర్ట్లో కంపల్సరీ క్రాసింగ్ అనేది అయితే ఒకటి ఉంటుంది. చూడండి బ్యాక్ సైడ్ కొండలు ఎట్టున్నాయో, చాలా బాగున్నాయి బ్యాక్ సైడ్.
ఏం కావాలి సార్? కీరకాయ ఇరవై రూపాయలు ఇచ్చేదా?
ఎంత? ఈ ఒకటి
సాల్ట్ వేస్తానా? నా మీరు యాభై ఇచ్చింది,
యాభై నేను ఇచ్చింది ముప్పై, పది రూపాయలకి అవుతాం, ఇరవై రూపాయలకి అవుతాం.
ఇప్పుడు ఎంత ఇచ్చాను మీకు? ఇచ్చాను.
సో మనమైతే కీరకాయలు అయితే తీసుకున్నాము, ఇరవై రూపాయలు అంట. ఆయనకి వ్యాపారం లేదంటే మనం వ్యాపారం చేసినాం. కంపల్సరీగా క్రాసింగ్ అయితే పెట్టినాడు ఏదో ట్రైన్కి, ఏ ట్రైన్ అనేది తెలియదు మనకి. ట్రైన్లో పోయేటప్పుడు తెలియకుండా బాడీలోంచి వాటర్ అనేది డిహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది అన్నమాట, తెలియకుండా బాడీలో వాటరు. సో మనం ట్రైన్ జర్నీ చేసేటప్పుడు మనం ఎక్కువ ఎక్స్పోజ్ అవుతూ ఉంటాం కదా ఎయిర్కి, దానివల్ల బాడీలో వాటర్ కంటెంట్ అనేది ఎప్పుడు తగ్గిపోతూ ఉంటుంది. అందుకని ఎప్పుడో ఒకటి ఏదో వాటర్ లిక్విడ్ అనేది తీసుకుంటూ ఉండాలి జర్నీ చేసేటప్పుడు, లేదంటే నీరసం వచ్చేస్తుంది. అందుకని ఇదే. సో ఎందుకంటే ఈ బండి కోసం అయితే మన బండిని పక్కన పెట్టేసినాడు. సో మనకైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆపేసినారు ఇక్కడ ట్రైను క్రాసింగ్ కోసము. ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఒక పది నిమిషాలు రేణిగుంట. ఆ రేణిగుంట కూడా మధ్యలో మళ్ళీ క్రాసింగ్ వేస్తాడో ఏమో తెలియదు, నాకు తెలిసి ఖచ్చితంగా అయితే వేస్తాడు. క్రా ఆ రేణిగుంట స్టేషన్ బయట అయితే మనకి అవుటర్లో అయితే నిలిపేస్తాడు. చూద్దాం ఇప్పుడు నిలుపుతాడో నిలపడో. సో మనకైతే రేణిగుంట అవుటర్లో అయితే పెట్టినాడు. రేణిగుంట అవుటర్ స్టేషన్ అనేది ఒకటి కట్టాలి ఇక్కడ. చూడండి విమానము ఆడ తిరుపతి ఎయిర్పోర్ట్ నుంచి అయితే ఇప్పుడే ఫ్లై అయితే అయింది. పూర్ణ ఎక్స్ప్రెస్ అంట, తిరుపతి పూరియా. సో అది ఇందాకది తిరుపతి పూర్ణ ఎక్స్ప్రెస్, దానికోసం అయితే మనల్ని రేణిగుంట అవుటర్లో పెట్టినాడు. అది పోనిచ్చిన తర్వాత మన బండి అయితే తీసినాడు. ఇక్కడి నుంచి ఇంకా డైరెక్ట్ స్టేషన్లో ఆగుతుంది ఇది, ఇంకేడ ఆగదు, ఆగేదాని స్కోప్ కూడా లేదు ఆడ. ఏమైందిరా?
అక్కడెలా పెట్టారా?
అయితే రేణిగుంట జంక్షన్కి అయితే వచ్చేసినాము.
So నాలుగు నలభై ఎనిమిదికి అయితే వచ్చింది, నాలుగు ఇరవైకి రావాల్సిందే. మొత్తానికి ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటుగా వచ్చేసింది. అయితే ఈ కుక్క చూడండి డాడీ ఎక్కువ కూర్చో ఉందో కొనుక్కోని శుద్ధంగా దీనిపైన వేలే ఆడకట్టెక్కినావే. ఎస్కలేటర్ కింద పోయేదానికి ఉంది కానీ పని చేయట్లే. సో మనమైతే రేణిగుంట స్టేషన్కి అయితే వచ్చేసినాము. నెక్స్ట్ వచ్చే ట్రైను మనం ఇక్కడి నుంచి పద్మావతికి అయితే పోతున్నాము. అది ఐదు గంటల పదిహేడు నిమిషాలకైతే ఉంది. ఈ లోపల మనం బయటికి పోయి ఒక టీ తాగైతే వద్దాం రండి. సో మనం బ్యాక్ సైడ్ ఉంది కదా రే రేణిగుంట రైల్వే స్టేషను, బస్ ఎక్కుదాం. మనకి ఇక్కడి నుంచి ఇదిగోండి ఇటు మనం ఈ రేణిగుంట రైల్వే స్టేషన్ దిగంగానే బయటికి మనకి ఇక్కడి నుంచి డైరెక్ట్ తిరుమలకు కూడా బస్సెస్ అయితే ఉంటాయి గవర్నమెంట్వే. ఏమన్నా పోవాలనుకునే వాళ్ళు పోవచ్చు. ఒక కాఫీ ఒకటి. ఇది రేణిగుంట జంక్షన్ అనేది తిరుమలకు వెళ్ళే వాళ్ళకైతే మెయిన్ జంక్షను. ఎందుకంటే దేశంలో నుంచి ఎక్కడి నుంచి అయినా ఇక్కడికి ట్రైన్ సౌకర్యం ఉంటుంది. ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడి నుంచి మనం బస్సులు కానీ కార్లు కానీ వ్యాన్లు కానీ తీసుకొని కొండ మీదకి అయితే వెళ్ళిపోవచ్చు. అందుకని ఇది చాలా ఎప్పుడు రద్దీగా ఉంటుంది. ఇక్కడైతే మనము గూడూరు రేణిగుంట ప్యాసింజర్ జర్నీ అయితే పూర్తయింది. ఇక్కడ నుంచి అయితే నేను పద్మావతి పట్టుకొని వెళ్ళిపోతాను రిటర్ను. సో నేనైతే వీడియోని అయితే క్లోజ్ చేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
Like, share and comment and click the bell icon. Don't forget to subscribe for Sudheer the Explorer.
Or
Subscribe, guys.